దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఆయన నీ మొర విని నిశ్చయంగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. యెషయా గ్రంథం 30 అధ్యాయం 19వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకున్న కష్టాలను బట్టి, మీకున్న వేదనలను బట్టి కృంగిపోయిన స్థితిలో ఉండి ఎంతమంది అధికారులకు చెప్పుకున్నా, ఎంతమందికి మీ సమస్యను విన్నవించినా పట్టించుకోని స్థితిలో వారు ఉన్నారా? మీ సమస్య పరిష్కారం కావడం లేదా? ప్రియ సహోదరులారా, మీరు దేవుని యొద్దకు రండి. ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు. మీ మొర విని నిశ్చయంగా మిమ్మల్ని కరుణించే దేవుడు ఉన్నారు. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిస్తాడు. నీవు నమ్మకంతో, విశ్వాసంతో ప్రార్థించినప్పుడు ఆయన నీ మొరను తప్పకుండా ఆలకిస్తాడు. యెహోవాయందు నమ్మిక ఉంచువానిని కృప ఆవరించి ఉన్నది అని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఆయన యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారికి ఆయన కృప ఆవరించి ఉంటుంది. దేవుడు నిన్ను దీవించాలి అంటే మొదటిగా నువ్వు చేయవలసింది ఏంటంటే, నీకున్నటువంటి చెడు లక్షణాలని, నీకున్నటువంటి చెడ్డ గుణాలన్నింటినీ కూడా నీ నుంచి తొలగించుకోవాలి. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేస్తాడు. త్రోవ అనగా జీవితానికి సాదృశ్యం, సరళం అనగా తిన్నని అని అర్థం వస్తుంది. దేవుడు నీ జీవితాన్ని బాగు చేయాలంటే నువ్వు చేయవలసిన పనులు. ప్రియ సహోదరులారా, నీ సొంత తెలివితేటల మీద నమ్మకం ఉంచకూడదు. ఆయనపై హృదయపూర్వకమైన నమ్మకం ఉంచాలి. ప్రతి విషయంలో ఆయన వైపు చూస్తూ ఉండాలి. దేవుని అధికారానికి నీ జీవితాన్ని అప్పగించాలి. ప్రియ సహోదరులారా, ఈ లోకంలో సాదృశ్యంగా ఉన్న ఎన్నో జీవితాలు చీకటిగాను, వంకరగాను, అపాయకరంగాను, వేదనకరంగాను ఉన్నాయి. అయితే ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ గుణ లక్షణాలు కలిగి జీవిస్తే దేవుడు మాత్రం నీ జీవితాన్ని తిన్నగా, మంచిగా, ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. ఆయన చేత మనం ఆశీర్వదించబడాలి అంటే మన యొక్క మార్గాన్ని సరళం చేసుకోవాలి. నీ యొక్క మార్గం ఎటువైపు ఉందో నీవు గమనించుకోవాలి. సరళమైన మార్గంలో ఉన్నావా, వంకర మార్గంలో ఉన్నావా, పాపిష్టి మార్గం గుండా వెళుతున్నావా, ఏ మార్గం గుండా నీవు వెళుతున్నావో ఒక్కసారి నిన్ను పరీక్షించుకోవాలి. దేవుడు మనకు ఉపదేశించినటువంటి పవిత్రమైనటువంటి ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోవాలి.
మీరు నడుచుకున్నట్లయితే దేవుడు మీకు సంపూర్ణమైన బహుమానాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని కలగజేస్తాడు, మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నింటినీ కూడా తీరుస్తాడు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. ఇహలోకంలో మనం బ్రతకడానికి చాలా ఇబ్బందులు పడుతూ కష్టపడుతూ ఉంటాం. కానీ ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచి ఇహలోకంలో పొందుకోవాల్సినవి, ఇహలోకంలో విడిచిపెట్టవలసిన అన్నీ కూడా విడిచిపెడతారు, దేవుడు వారిని దృష్టిస్తాడు. మనం పాపం చేయకుండా నిగ్రహించుకున్నట్లయితే మనకెంతో ఆశీర్వాదకరం. అలా నిగ్రహించుకున్న వారు ఎంతో ఆశీర్వాదకరంగా దీవించబడటం మనం బైబిల్ గ్రంథంలో చూసాం. దుష్టుడు మనల్ని ప్రలోభ పెడుతూ ఉంటాడు, పాపానికి గురి చేస్తూ ఉంటాడు. పాపం చేసేలా మనల్ని ప్రేరేపించి ఆ పాపంలో పడిపోవడానికి కారణమయ్యేలా చేస్తాడు. కానీ దేవుని యొక్క వాక్యం అనే ఖడ్గం ద్వారా మనం దానిని ఎదుర్కొని నిలబడి నిజాయితీగా ఉన్నట్లయితే దేవుడు తప్పక నీ అందు దృష్టించి నిన్ను సన్మార్గంలో నడిపించి తన బిడ్డగా నిన్ను స్వీకరించి నీకు రావాల్సిన ఆశీర్వాదాల్ని నువ్వు ఊహించిన దానికంటే అత్యధికంగా నీకు అనుగ్రహించే ప్రభువు ఆయన ఉన్నాడు. అటువంటి మార్గంలో నడుచుకుని పాపానికి దూరంగా ఉండి పరిశుద్ధత వైపు నీ అడుగులు వేస్తూ దేవుణ్ణి ఆరాధించేవారిగా ఇక నుంచి మనందరం కూడా జీవిద్దాం. అటువంటి ధన్యతని దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు మేము ఎన్నో తప్పులను, ఎన్నో పాపములు, ఎన్నో ఘోరాలు చేస్తాం నాయన. అయినంతటికీ మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాపాడి మీ యొక్క సజీవరేఖల చోటను భద్రపరుచుకుని ఈ రీతిగా మమ్మల్ని కాపాడారు. మీకు వందనాలు ప్రభా. మేము ఆకాశం వైపు కాదు నాయన, ప్రార్థన చేయడానికి కూడా మేము అర్హత లేని వాళ్ళం నాయన. అటువంటి అర్హత లేని వారిని మమ్మల్ని ఎన్నిక చేసి ఈ యొక్క నూతనమైన దినాన్ని మాకు అనుగ్రహించి మిమ్మల్ని స్తుతించుకోవడానికి, మిమ్మల్ని ఆరాధించుకోవడానికి మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. ఈ రోజంతా కూడా మాకు తోడే ఉండండి. ప్రతి దినం కూడా, ప్రతి క్షణం కూడా మాకు మీ కృప చూపించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ యందు భయభక్తులు కలిగి జీవిస్తే ఎటువంటి ఆశీర్వాదాలు ఉంటాయో మేము తెలుసుకున్నాం ప్రభా. మా యొక్క హృదయాన్ని మొట్టమొదటిగా శుద్ధి చేసుకుని మా యొక్క పాపాలకి మీ ఎదుట క్షమాపణ పొందుకుని పవిత్రమైన జీవితాన్ని గడిపి మీ యందు ఆనందించి, మీ యందు సంతోషించి మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి నాయన. వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యని మీరే తీర్చండి ప్రభా. వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, శారీరక సమస్యలు, మానసిక సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే వారి నుంచి దూరం చేయమని మీ కృపా, కాపుదల, దయ, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతలు మీ బిడ్డలకి అనుగ్రహించమని మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించి అంగీకరించి వారిని అందరినీ ఆశీర్వదించమని, మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటిని ఎల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.